హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే అమెజాన్ నుంచి తెప్పించాను ప్రోడక్ట్. ఇప్పుడు మన ఇన్స్టాగ్రామ్ నిండా ఒక డబ్బులు దాచుకునే డబ్బా లక్ష రూపాయలు పెట్టి దాచుకోండి, ఐదు వందలు వేసుకుని టిక్కు కొట్టుకోండి అని వస్తున్నాయి చూసారా. అది కూడా అమెజాన్లో కూడా ఉంది. అది నేను అమెజాన్ నుంచి తెప్పించాను. దాన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను చూడండి. ఇది మరి ప్రోడక్ట్ దాంట్లో అయితే ఐదు వందలు ఆరు వందలు చెప్తున్నారు. వాళ్ళేమో కొంచెం అవేంటవి దాని బొమ్మ మన ఫోటో అవన్నీ పెడుతున్నారు. మరి ఇది మాత్రం అలా ఉండదు, మన పేరు ఉండదు, ఫోటో ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇది మరి ఎలా ఉందో ఏమిటో నాకైతే తెలియదు. ఓ బాక్స్ బాగానే ఉంది, ప్రోడక్ట్ బాగుంది. కానీ చెప్పాను కదా పేరు అది రాసి ఉండదని. పేరు అది రాసి ఉండదు, మామూలుగా ఉండి ఉంటుంది ఉంటుంది దాంట్లో అదంతా ఆ పేరు అది రాసి ఉండాలి అంటే ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువ కావాలన్నమాట. ఇది ఇదైతే మామూలుగా అయితే ఇది నాలుగు వందల నలభై రూపాయలు పడింది నాకు. ఇది పేరు కూడా లే ఏమి రాసి ఉండదు. ఏ రెండు వందలు వంద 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 అలా ఉందండి. ఓ ఇది లక్ష రూపాయలు. ఓ చాలా బాగుంది. ఐదు వందలు ఎక్కలేదు, వంద రూపాయలు వంద రూపాయలు స్టార్టింగ్ చేయొచ్చు. స్టార్టింగే ఐదు వందలు వేసేస్తే చాలా కష్టం కదా వీడు అలా అన్నమాట. అలా రాను రాను మనకు అలవాటు చేసి ఐదు వందల దాకా తీసుకొచ్చాడు. అలా రెండు రెండు డబ్బాలు వంద వంద, మూ మూడేమో నాలుగేమో రెండు వందలు, మిగతావన్నీ ఐదు వందలు అలా రస లక్ష రూపాయలు చేసుకోమన్నాడు వాడి ఉద్దేశం అన్నమాట. ఓకే అండి, నాకైతే నచ్చింది, బాగుంది ఈ డబ్బా. దీని మీద పేరు అది లేదు కానీ మన పేరు రాసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే మనం పేరు మన ఫోటో పెడ ఫోటో ముక్క ఇది తీసుకుని ఫోటో అంటించుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకుని మొత్తం తీసుకోవచ్చు. స్క్రూలు ఓపెన్ చేస్తే ఇవి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి డబ్బులు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి డబ్బులు వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రౌండ్ చుట్టూ వేసుకోవచ్చు, పొడుగ్గా కూడా వేసుకోవచ్చు. రెండు రకాలు ఉందన్నమాట. ఇది బాగుందండి ఈ ప్రోడక్ట్, బాగుంది. డబ్బులు దాచుకోవాలి అనుకుంటే ఇలా కొనుక్కోండి, లేదు మామూలుగానే దాచుకుంటామంటే దాచుకోవచ్చు అది కూడా. కానీ ఇలా అయితే కొంచెం క్లాస్ లుక్కు, కొంచెం షో లుక్కు అన్నీ షోకేస్లో కూడా పెట్టుకోవడానికి దానికి కూడా పనికొస్తుంది అంతే. మన ఫోటోలో మన ఫోటో కూడా పెట్టుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కావాలంటే మన పేరు కూడా చెక్కుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే like, share, comment, subscribe. Thank you for watching. Bye. మరి మళ్ళీ మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చూడండి, ఇదిగో ఇది నేను అంటించాను ఈ ఫోటో. కస్టమైజ్ నేనే చేసుకున్నాను అనమాట. వాళ్ళకి చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వాలి, అదే మనం చేసుకుంటే ఇలా వచ్చింది. వాళ్ళు చేస్తే వేరు అనుకోండి, మనం చేస్తే వేరు. కానీ నేను కూడా బాగానే చేశాను అనుకుంటున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? బాగుందా? ఇదిగో నా డిబ్బులు డబ్బి ఇదండి. ఓకే, ఇదిగో డబ్బులు దీంట్లో నుంచి వేసుకోవచ్చు. ఓకే అయితే మరి.